ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనాభివృద్ధి కోసం, అలాగే షేర్ మార్కెట్లో లాభాలు రావడానికి, వ్యాపార అభివృద్ధికి ఏంజిల్ నెంబర్స్ గురించి తెలుసుకుందాం. చాలామంది గురువుగారు మేము లాక్డౌన్లో ఇంట్లోనే ఉంటున్నాం, మాకు వ్యాపారం సరిగ్గా సాగడం లేదు, అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, వ్యాపారం సరిగ్గా నడకపోవడం వల్ల మా దగ్గర పనిచేసే వర్కర్లకి అప్పు తెచ్చి ఇవ్వవలసి వస్తుంది, అలాగే మా దగ్గర ఉన్న సరుకు అంటే సామాను సరిగా అమ్ముడుపోవడం లేదు, చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. అలాగే ఈ రోజున ఈ నెంబర్స్ని మీరు ఎడం చేతి మీద రాసుకోవడం వల్ల వ్యాపారంలో లాభాలు వస్తాయి, అలాగే మీరు చేస్తున్న వ్యాపారాల్లో మంచి సఫలత కూడా వస్తుంది. అలాగే కొంతమంది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు, వారికి కూడా మంచి లాభాలు వస్తాయి. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా లాభాలు రావడం జరుగుతుంది. ఇంట్లో ఉండి వ్యాపారం చేసేవారు ఈ నెంబర్ని రాసుకోవచ్చు. నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఆడవారు నెలస సమయంలో కూడా రాసుకోవచ్చు. ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద గ్రీన్ కలర్ పెన్తో లేదా మార్కర్తో రాసుకోండి. ఉదయం స్నానం చేసిన తర్వాత మాత్రమే రాసుకోవాలి, స్నానం చేయకుండా రాసుకోకూడదు. ఈ నెంబర్ని పది నిమిషాల సేపు మనసులో తలుచుకోవాలి. అలాగే ఈ నెంబర్ అంటే మూడు నెంబర్ చెప్తాను, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఏది చేసినా పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఏదైతే చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. ఎప్పుడూ గుర్తుంచుకోండి, ప్రకృతి మనకి అన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, కానీ మనం తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయాన్ని పది నిమిషాల సేపు ప్రతి నెంబర్ని కూడా మనసు తలుచుకోవాలి. పది నిమిషాల సేపు మీరు చేస్తున్న వ్యాపారాల్లో విజయం లభించడానికి, వ్యాపార అభివృద్ధి కలగడానికి ఒక నెంబర్ చెప్తాను. అది నెంబర్ వచ్చేసి nine six zero two six eight six. ఇది గ్రీన్ కలర్ పెన్తోనే రాయాలి. మీకు ఎడం చేతి మీద రాసుకోండి. వ్యాపార అభివృద్ధి కలగాలి, వ్యాపారంలో మంచి లాభాలు రావడానికి. అలాగే ఈ నెంబర్ని పది నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. అలాగే రెండవది, ఇది ఒకటవది.
రెండవది వచ్చేసి మీకు ఎవరైతే ధనాభివృద్ధి కలగాలి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, చేసే వృత్తి వ్యాపారాలు చిన్న పని చేసినా ఏ పని చేసినా ధనాభివృద్ధి కలగాలి, అలాగే ధనాకర్షణ కలగాలి, అలా మీ మనసులో బలమైన సంకల్పం ఉన్నప్పుడు ఈ నెంబర్ని ప్రయత్నం చేయండి. నెంబర్ వచ్చేసి four eight eight five eight seven two. ఈ నెంబర్ని కూడా మీరు ఎడమ చేతి మీద రాసుకోవాలి. పది నిమిషాల సేపు మనసులో తలుచుకోవాలి. ధనాభివృద్ధి, ధనాకర్షణ ఈ నెంబర్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు చాలామంది అడిగింది షేర్ మార్కెట్. మేము లాటరీ టికెట్లు కొనుక్కుంటున్నాము, షేర్ మార్కెట్లో పెడుతున్నాము, లాభాలు రావడం లేదు, ఇబ్బంది పడుతున్నాము అనేవారు ఎవరైనా సరే ఇది ప్రయత్నం చేయవచ్చు. నెంబర్ వచ్చేసి three zero four six six one three three. మళ్ళీ చెప్తాను, మూడు సున్నా నాలుగు ఆరు ఆరు ఒకటి మూడు మూడు. ఈ నెంబర్ని కూడా మీరు ఎడమ చేతి మీద గ్రీన్ కలర్ మార్కర్తో కానీ పెన్, మామూలుగా గ్రీన్ కలర్ పెన్తో రాసుకోవచ్చు, స్కెచ్తో కూడా రాసుకోవచ్చు. స్నానం చేసి మాత్రమే రాసుకోవాలి, స్నానం చేయకుండా రాసుకోకూడదు. ఇది కూడా మీరు పది నిమిషాల సేపు మనసులో తలుచుకోవాలి. ఈ మూడు నెంబర్ని మీరు ఒకేసారి రాసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు చేయాలి? చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మూడు నెంబర్లు కూడా నలభై రెండు రోజులు చేయాలి కంపల్సరిగా. నలభై రెండు రోజులు కంపల్సరిగా చేయాలి, మధ్యలో గ్యాప్ లేకుండా చేయండి. ఖచ్చితంగా అద్భుతమైన మార్పు మీరు చూస్తారు. మిత్రులారా గుర్తుంచుకోండి, నెంబర్స్లో అద్భుతమైన శక్తి ఉంది. ఇది దైవిక నెంబర్లు. అలాగే మనం చేస్తున్నప్పుడు విశ్వాసంతో చేయాలి. ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇస్తాయి. మీరు ధనాభివృద్ధి, షేర్ మార్కెట్లో లాభాలు రావడానికి, వ్యాపారాభివృద్ధి, ధనాకర్షణ కోసం, అలాగే ధనానికి ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉండడానికి ఈ నెంబర్ని ప్రయత్నించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.